మనం రీసెంట్గా చూసుకున్నట్టయితే కొన్ని వీడియోస్ కూడా చూసినాము. కొంతమంది ఏమంటున్నారంటే సర్పంచ్ ఎలక్షన్స్ పోటీ చేస్తే ఉన్న ఆస్తులు అమ్ముకోవాలా?
డబ్బే ప్రధాన లక్ష్యంగా నడుస్తున్న ఎలక్షన్లు. నేనైతే ప్రస్తుతం డబ్బు పెట్టదలుచుకోలేదు. యువతకు మాత్రం చెప్పదలుచున్నా, పోయిన లాస్ట్ 5 ఇయర్స్ టర్మ్లో డెవలప్మెంట్ వర్క్స్లో నేను కూడా ఇన్వాల్వ్ అయి ఉన్నాను. ఆ వర్క్ని చూసి నన్ను గెలిపిస్తే ఇంకా ఫ్యూచర్లో ఉమ్నాపూర్ని ముందుకు తీసుకెళ్తా అని చెప్పేసి అనుకుంటున్నాను.
అసలు మీరు ఊర్లోనే ఉండరని చెప్పేసి ఊరు ప్రజలు చెప్తున్నారు. మీరు ఊరికి అసలు ఎట్లా సేవ చేయాలనుకుంటున్నారు?
నేను ఇంతకుముందు సర్పంచ్గా పనిచేయలేదు, ఉప సర్పంచ్గా కూడా పనిచేయలేదు.
ఓకే.
జస్ట్ దాంట్లో ఒక వార్డు మెంబర్. కాకపోతే నా ఇంట్రెస్ట్ కొద్దీ నేనే టైం తీసుకొని ప్రజాసేవ చేయాలని సర్వీస్ చేశాను.
సర్పంచ్గా మిమ్మల్ని గెలిపించుకుంటే వాళ్ళకి ఫుల్ టైం ఇస్తారంటే వాళ్ళకి ఏదో ఒక మనం నమ్మకం చెప్పాలి కదండి. మీరు
ఇప్పుడు సర్పంచే ఉద్యోగం అవుతుంది నాకు. సర్పంచే ఉద్యోగంగా భావించి చేస్తాను.
గెలిస్తే.
గెలిస్తే కంపల్సరీ మా గ్రామం వాళ్ళు ఆశీర్వాదిస్తే ఫుల్ టైమ్గా వర్క్ చేస్తాను.
మరి మీరు ప్రస్తుతం చేసే జాబు
వదులుకుంటాను, వదులుకుంటాను,
మంచిగా ఆలోచించుకొని చెప్తున్నారా మీరు? ఎందుకంటే ఇది ప్రజల మీ గ్రామం కాదు, ఆల్మోస్ట్ అందరు తెలంగాణ అంతా కూడా చూస్తారు. ఆలోచించుకొని చెప్పండి. ఒకవేళ ప్రజలు మిమ్మల్ని ఎన్నుకుంటే ఖచ్చితంగా ఎన్నుకుంటారా?
వదులుకుంటాను మేడం, వదులుకుంటాను కంపల్సరీ. ఉద్యోగం నా ఉద్యోగం, నెక్స్ట్ ఉద్యోగం సర్పంచ్ ఉద్యోగంగా.
అంటారు. అంటే మీరు కుటుంబాన్ని కూడా పక్కకు పెట్టేసి నా ఊరి క్షేమము, నా ఊరి బాగోగులు, నా ఊరి రూపురేఖలు మారుస్తా అన్నారుగా మీరు మాట్లాడుతున్నారు.
మా కాన్స్టిట్యున్సీలో ఉమ్నాపూర్ విలేజ్ అనేది సరిగ్గా అందరికీ తెలియదు. నిజామాబాద్ డిస్టిక్లో కూడా ఎక్కడైనా అడిగినా కానీ ఎక్కడ ఉంటుందని అడుగుతారు మా ఉమ్నాపూర్ గ్రామాన్ని.
నా ఏది ఊరు? ఓకే.
అదే మేము కూడా వింతగా వాళ్ళని కూడా చూస్తాం. మా ఊరి పేరు కూడా తెలియని పరిస్థితిలో మేము ఉన్నాము. మా ఊరి పేరును అనేది ఈ టైంలో నేను సర్పంచ్ చేసే పదవి కాలంలో మా ఊరికి ఒక గుర్తింపు తీసుకురావాలనుకుంటున్నాను.
సర్పంచ్గా పోటీ చేయకండి, ఉన్న ఆస్తులు అమ్ముకోవాలా, పనులు చేసిన బిల్లులు రాలేదు, ఇప్పటిదాకా కూడా రాలేదు, దయచేసి సర్పంచ్ ఎలక్షన్లలో పోటీలు చేయకండి అని ఇట్లా దండాలు పెడుతున్నారు.
ఫ్యూచర్ మారుతుందేమో అనుకుని ధైర్యంతో ముందుకు వస్తున్నాను. మా ఊరు రూపురేఖలు మార్చుదామనే ఆశయంతో వస్తున్నానండి.
ఇప్పుడు ఈ సర్పంచ్ ఎలక్షన్లో మీరు పోటీ చేశారు కదా, గ్రామస్తులు అసలు మిమ్మల్ని సర్పంచ్గా ఎందుకు ఎన్నుకోవాలి?
ఎన్నుకోవాలి మేడం, ఎందుకంటే లాస్ట్ టర్మ్లో నేను దగ్గరుండి వాళ్ళ సమస్యలు తెలుసుకున్నాను. వాళ్ళ సమస్యలు తీర్చుకోవడం, వాళ్ళ సమస్యల్ని ఫినిష్ చేసుకోవడం కోసమన్నా నన్ను సర్పంచ్గా ఎన్నుకోవాలి. వాళ్ళకు సరైన పరిష్కార మార్గం నా ద్వారానే వస్తుందని అనుకుంటున్నాను.
అంటే ఇంతకుముందు చేసిన అభివృద్ధి మీరు అంటే ఈ పదవిలో లేకున్నా మీరు అభివృద్ధి పనులలో ఉన్నారంట.
అవును మేడం, దాంట్లో భాగస్వామిని నేను. లాస్ట్ టైం కూడా మేము శ్మశాన వాటికకు మేము ఇంత ఎవరైనా చనిపోతే ఇంత బురదలో సగం కాలు మునిగిపోయేంత బురదలో వెళ్ళేవాళ్ళం శవాన్ని తీసుకొని.
ఓకే.
మా మినిమం 1.5 కిలోమీటర్లు ఉంటుంది మా ఊరు నుంచి శ్మశాన వాటిక. ఆ బాధలు చూసిన తర్వాత మేము సీసీ రోడ్ వేయించుకున్నాము. అది కూడా నేనే వేసినాను. మీరు అన్నట్టుగానే బిల్లులు రాలేదు, దాంట్లో నేను కూడా ఒక భాగస్తుని,
బాధితులే.
బాధితుడిని.
నేను మీ యాంకర్ సులక్షణ. మొన్నటి వరకు జూబ్లీ హిల్స్లో హోరాహోరీగా రెండు రాష్ట్రాలను నిద్ర లేకుండా చేసిన ఎలక్షన్స్, అది మరవక ముందే కొన్ని రోజుల గ్యాప్లోనే మళ్ళీ సర్పంచ్ ఎలక్షన్ స్టార్ట్ అయినాయి. మరి సర్పంచ్ ఎలక్షన్స్ అంటే ఊరిలో సత్తా చూపించుకునేటువంటి ఎలక్షన్స్. అన్ని ఎలక్షన్స్ కంటే మినహా సర్పంచ్ ఎలక్షన్ ముందంజన ఉంటుంది. ఎందుకంటే ఊరిని గెలిచి మనం రాష్ట్రాన్ని గెలవాలంటారు. అట్లాంటి ఎలక్షన్స్ చేయడానికి మీ ముందుకు వచ్చేసాను. రోజు హున్నాపూర్ గ్రామం కిష్టయ్య గౌడ్ గారితో ఉన్నాము. మరి వారి గ్రామ అభివృద్ధిని మార్చేటందుకు, రూపురేఖలు మార్చేటందుకు నా వంతుగా నేను ముందున్నానని చెప్పేసి అని అన్నారు. మరి వారి కత్తెర గుర్తుతో ముందుకు వచ్చారు. నమస్కారం అండి.
నమస్కారం మేడం. మాది ఉమ్నాపూర్ గ్రామము, వర్ని మండల్.
ఓకే.
నా పేరు కిష్టాగౌడ్. నేను పీజీ కంప్లీట్ చేశాను. ప్రస్తుతం ప్రైవేట్ ఫైనాన్స్ సంస్థలో, ప్రైవేట్ బ్యాంకింగ్ ఫైనాన్స్ సంస్థలో పనిచేస్తున్నాను. ఇప్పుడు ప్రస్తుతం నా కుటుంబ నేపథ్యం వచ్చేసి మాకు 1.5 ఎకరాల పొలం ఉంది. సామాన్య రైతు కుటుంబం నుంచి వచ్చాను. మా ఫాదర్ వచ్చేసి గీత కార్మికుడు, మా మదర్ వచ్చేసి హౌస్ వైఫ్, కూలి పని చేసుకునే వాళ్ళు. మేము వచ్చేసి మా కుటుంబంలో ఐదుగురం పిల్లలు, దాంట్లో ముగ్గురు అక్కలు పెద్దవాళ్ళు, నేను వచ్చేసి నాలుగవ పర్సన్, తమ్ముడు ఉంటారు. దీంట్లో వచ్చేసి ఇక్కడ నుంచి నాకు రాజకీయాల్లో ఎందుకు ఇంట్రెస్ట్ పడిందంటే నేను రెగ్యులర్గా
అంటే మీరు ఆల్రెడీ ఒక మంచి ఉద్యోగంలో ఉన్నారు.
ఓకే.
ఆ ఉద్యోగం వదిలేసి మీరు ఊరు సర్పంచ్గా బరిలో దిగాలని అసలు మీకు ఆలోచన ఎందుకు వచ్చింది?
నేను అనుకోకుండా గత పంచాయతీ ఎన్నికల్లో వార్డ్ మెంబర్గా పార్టిసిపేషన్ చేశాను. దాంట్లో గెలిచాను. గెలిచిన తర్వాత అక్కడ మహిళా సర్పంచ్గా ఉండేవారు. ఆమె కొద్ది వయసు రీత్యా అన్ని పనులు చేయకపోవడంతో పనులు నాకు అప్పచెప్పేవారు. దాంట్లో భాగంగా మేము వైకుంఠ ధామము ప్లస్ దానికి ఫెన్సింగ్ చేయడము, వైకుంఠ ధామానికి వెళ్ళే సీసీ రోడ్డు లేకపోదు పోయినసారి, సీసీ రోడ్డు నిర్మించడము, అక్కడ బోర్వెల్ వేయించడము. ఇంకోటి వచ్చేసి వాటర్ సమస్య, మాకు గుట్ట ప్రాంతము, చాలా వాటర్ సమస్య ఉండేది. ప్రజెంట్ ఇప్పుడు కూడా ఉంది వాటర్ సమస్య. ఆ వాటర్ సమస్యలు ఇంకా రిజాల్వ్ చేసుకోవాలనే ఉద్దేశంతో.
అంటే ఇంతకుముందు మీరు వార్డు మెంబర్గా ఉన్నప్పుడు అభివృద్ధి చేసిన పనులు ఇవన్నీ.
అవును మేడం, అంటే గత సంవత్సరం సర్పంచ్ గారి సహకారంతో చేశాము ఇది. ఇది ఇంకా చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అవి ఇంకా ఆ టర్మ్లో కానీ కంప్లీట్ కానీ ఏవైతే వర్క్స్ ఉన్నాయో నెక్స్ట్ ఫ్యూచర్ ఈ 5 ఇయర్స్లో కంప్లీట్ చేద్దామని సర్పంచ్గా బరిలో దిగినాను.
అంటే కొంతమంది ఇప్పుడు మనం రీసెంట్గా చూసుకున్నట్టయితే కొన్ని వీడియోస్ కూడా చూసినాము. కొంతమంది ఏమంటున్నారంటే సర్పంచ్ ఎలక్షన్స్ పోటీ చేస్తే ఉన్న ఆస్తులు అమ్ముకోవాలా అనే కోణంలో ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. మరి మీరు మంచి ఉద్యోగం చేసుకుంటాను, మళ్ళీ ముఖ్యంగా ఇది కూడా ఉంది మీ మీద, అంటే తను ఊర్లో ఉండరు, మేము గెలిపించుకుంటే మాకేంటి లాభం అని కూడా మేము విన్నాం.
ఊర్లో ఉన్నానంటే నేను బై బర్త్ మా విలేజ్లోనే ఉంటాను. నాకు 1.5 ఎకరాల పొలం ఉంది. వ్యవసాయం నేనే చేసుకుంటాను, నేనే పండించుకుంటాను. ఉద్యోగరీత్యా నేను వెళ్ళి వస్తాను నిజామాబాద్ టు ఉమ్నాపూర్. నా కుటుంబ పోషణ కోసం అయితే చేయాల్సి ఉంటుంది, తప్పదు అది.
అవును.
నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు.
చదువుల నిమిత్తం ఇంటి కుటుంబ పోషణ అయితే చేయాల్సి ఉంటుంది.
సర్పంచ్ ఎలక్షన్స్లో పోటీ చేయొద్దు, ఎందుకంటే ఫండ్స్ నిధులు అనేటివి తొందరగా రావు. గ్రామంలో గెలిచిన తర్వాత పొద్దున్న లేవ్వంగానే ఊరు వాళ్ళు వచ్చేది ఎవరి దగ్గరికి? సర్పంచ్ దగ్గరికి.
సర్పంచ్ వరకు.
అయ్యా మా ఊర్లో ఇది ఉంది, మా ఊర్లో వాళ్ళకు హైకమాండ్ తోటి కానీ సీఎం తోటి కానీ ఎమ్మెల్యేస్ తోటి కానీ పట్టింపు ఉండదు. మా ఊర్లో సర్పంచ్గా గెలిచిన వాళ్ళని మేము అడుగుతామని అంటారు. అయితే అప్పుడు మీరు వాళ్ళకి ఇచ్చే జవాబు ఏంది?
డబ్బే ప్రధాన లక్ష్యంగా నడుస్తున్న ఎలక్షన్లు. నేనైతే ప్రస్తుతం డబ్బు పెట్టదలుచుకోలేదు. యువతకు మాత్రం చెప్పదలుచున్నా, పోయిన లాస్ట్ 5 ఇయర్స్ టర్మ్లో డెవలప్మెంట్ వర్క్స్లో నేను కూడా ఇన్వాల్వ్ అయి ఉన్నాను. ఆ వర్క్ను చూసి నన్ను గెలిపిస్తే ఇంకా ఫ్యూచర్లో ఉన్నప్పటిని ముందుకు తీసుకెళ్తా అని చెప్పేసి అనుకుంటున్నాను. మనకు విలేజ్లో వచ్చేసి డ్రైనేజెస్, రోడ్స్ ఇవన్నీ చాలా అస్తవ్యస్తంగా ఉన్నాయి. ఇంకోటి వచ్చేసి శ్మశాన వాటికకి వెళ్ళే రథయాత్ర ఒకటి ఏర్పాటు చేద్దాం అనుకుంటున్నాను.
మీరు సర్పంచ్గా పోటీ చేస్తున్నారు, అసలు మీరు ఊర్లోనే ఉండరని చెప్పేసి ఊరు ప్రజలు చెప్తున్నారు. మీరు ఊరికి అసలు ఎట్లా సేవ చేయాలనుకుంటున్నారు?
నేను ఇంతకుముందు సర్పంచ్గా పనిచేయలేదు, ఉప సర్పంచ్గా కూడా పనిచేయలేదు.
ఓకే.
జస్ట్ దాంట్లో ఒక వార్డు మెంబర్. కాకపోతే నా ఇంట్రెస్ట్ కొద్దీ నేనే టైం తీసుకొని ప్రజాసేవ చేయాలని సర్వీస్ చేశాను. ఇప్పుడు సర్పంచ్గా ఇంకా గెలిస్తే నేను తప్పకుండా ఫుల్ టైం సర్వీస్ చేస్తాను విలేజ్కి.
అంటే మీరు ఖచ్చితంగా ఎలా చెప్పగలుగుతారు? ఒకవేళ ప్రజలు మిమ్మల్ని ఆదరించి సర్పంచ్గా మిమ్మల్ని గెలిపించుకుంటే వాళ్ళకి ఫుల్ టైం ఇస్తారంటే వాళ్ళకి ఏదో ఒక మనం నమ్మకం చెప్పాలి కదండి. మీరు ఎట్లా చెప్పగలుగుతారు?
ఇప్పుడు సర్పంచే ఉద్యోగం అవుతుంది నాకు. సర్పంచే ఉద్యోగంగా భావించి చేస్తాను.
గెలిస్తే
గెలిస్తే కంపల్సరీ మా గ్రామం వాళ్ళు ఆశీర్వాదిస్తే ఫుల్ టైంగా వర్క్ చేస్తాను.
మరి మీరు ప్రస్తుతం చేసే జాబు
వదులుకుంటాను,
మంచిగా ఆలోచించుకొని చెప్తున్నారా మీరు?
వదులుకుంటాను,
ఎందుకంటే ఇది ప్రజల మీ గ్రామం కాదు, ఆల్మోస్ట్ అందరు తెలంగాణ అంతా కూడా చూస్తారు. ఆలోచించుకొని చెప్పండి. ఒకవేళ ప్రజలు మిమ్మల్ని ఎన్నుకుంటే ఖచ్చితంగా ఎన్నుకుంటారా?
వదులుకుంటాను మేడం, వదులుకుంటాను కంపల్సరీ. ఉద్యోగం నా ఉద్యోగం నెక్స్ట్ ఉద్యోగం సర్పంచ్ ఉద్యోగంగా భావించి సర్వీస్ చేస్తాను విలేజ్ వాళ్ళకి.
అంటే మీకు ఊరి మీద అసలు ఎందుకు అంత మమకారం? మీరు కష్టపడి ఇప్పుడు ఉద్యోగం అనేది కుటుంబ పోషణ కోసం అంతే కదండి.
ఓకే, అవును
మీరు కుటుంబంని పోషించుకోవడానికి ఉద్యోగంని వదిలేస్తా అంటారు. అంటే మీరు కుటుంబంని కూడా పక్కకు పెట్టేసి నా ఊరి క్షేమము, నా ఊరి బాగోగులు, నా ఊరి రూపురేఖలు మారుస్తా అన్నారుగా మీరు మాట్లాడుతున్నారు. ఖచ్చితంగా మీరు ఉద్యోగం వదిలేస్తారా?
మానేస్తాను మేడం. ఊరు గురించి వర్క్ చేయాలనుకుంటున్నాను. ఎందుకంటే గత 5 సంవత్సరాలు మేము పనిచేసినవి కొన్ని పెండింగ్ వర్క్స్ ఉన్నాయి. అవి ఫుల్ టైమ్గా ఫుల్గా కంప్లీట్ చేయాలనుకుంటున్నాను. మా కాన్స్టిట్యున్సీలో ఉమ్నాపూర్ విలేజ్ అనేది సరిగ్గా అందరికీ తెలియదు. నిజామాబాద్ డిస్టిక్లో కూడా ఎక్కడైనా అడిగినా కానీ ఎక్కడ ఉంటుందని అడుగుతారు మా ఉమ్నాపూర్ గ్రామాన్ని.
ఏది మీ ఊరు? ఓకే.
అదే మేము కూడా వింతగా వాళ్ళని కూడా చూస్తాం. మా ఊరు పేరు కూడా తెలియని పరిస్థితిలో మేము ఉన్నాము. మా ఊరి పేరును అనేది ఈ టైంలో నేను సర్పంచ్ చేసే పదవి కాలంలో మా ఊరికి ఒక గుర్తింపు తీసుకురావాలనుకుంటున్నాను.
అంటే అన్ని ఊర్లలాగా మా ఊరు పేరు కూడా అందరు గుర్తుండేలాగా తీర్చిదిద్దాలనుకుంటున్నారు ఫైనల్.
అవును మేడం.
అయితే ఇంత స్ట్రాంగ్గా మీరు చెప్తున్నారు, ఇంతకు ముందు చేసిన సర్పంచులు మాత్రం దండాలు పెడుతున్నారు, అయ్యా సర్పంచ్గా పోటీ చేయకండి, ఉన్న ఆస్తులు అమ్ముకోవాలా, పనులు చేసిన బిల్లులు రాలేదు, ఇప్పటిదాకా కూడా రాలేదు, దయచేసి సర్పంచ్ ఎలక్షన్లలో పోటీలు చేయకండి అని ఇట్లా దండాలు పెడుతున్నారు.
గత ప్రభుత్వంలో జరిగింది మేడం, ఇప్పుడు ఫ్యూచర్ అట్లా ఉండదని అనుకుంటున్నాను. ఫ్యూచర్ మారుతుందేమో అనుకుని ధైర్యంతో ముందుకు వస్తున్నాను. మా ఊరు రూపురేఖలు మార్చుదామనే ఆశయంతో వస్తున్నానండి.
ఇప్పుడు ఈ సర్పంచ్ ఎలక్షన్లో మీరు పోటీ చేశారు కదా, గ్రామస్తులు అసలు మిమ్మల్ని సర్పంచ్గా ఎందుకు ఎన్నుకోవాలి?
ఎన్నుకోవాలి మేడం, ఎందుకంటే లాస్ట్ టర్మ్లో నేను దగ్గరుండి వాళ్ళ సమస్యలు తెలుసుకున్నాను. వాళ్ళ సమస్యలు తీర్చుకోవడం, వాళ్ళ సమస్యల్ని ఫినిష్ చేసుకోవడం కోసమన్నా నన్ను సర్పంచ్గా ఎన్నుకోవాలి. వాళ్ళకు సరైన పరిష్కార మార్గం నా ద్వారానే వస్తుందని అనుకుంటున్నాను.
అంటే ఇంతకు ముందు చేసిన అభివృద్ధి మీరు అంటే ఈ పదవిలో లేకున్నా మీరు అభివృద్ధి పనులలో ఉన్నారంటారు.
అవును మేడం, దాంట్లో భాగస్వామిని నేను. లాస్ట్ టైం కూడా మేము శ్మశాన వాటికకు మేము ఇంత ఎవరైనా చనిపోతే ఇంత బురదలో సగం కాలు మునిగిపోయేంత బురదలో వెళ్ళేవాళ్ళం శవాన్ని తీసుకొని.
ఓకే,
మా మినిమం 1.5 కిలోమీటర్లు ఉంటుంది మా ఊరు నుంచి శ్మశాన వాటిక. ఆ బాధలు చూసిన తర్వాత మేము సీసీ రోడ్ వేయించుకున్నాము. అది కూడా నేనే చేసినాను. మీరు అన్నట్టుగానే బిల్లులు రాలేదు, దాంట్లో నేను కూడా ఒక భాగస్తుణ్ణి, రీసెంట్ బాధితుణ్ణి.
బాధితులే.
మళ్ళీ ప్రజెంట్ కూడా ఒక 10 లక్షల వర్క్ చేసాము. మొత్తం బురదమయం ఉన్న రోడ్లని డ్రైనేజీలను వేసుకున్నాము. దాంట్లో బిల్స్ రాలేవు అనేది నిజమే, ప్రజెంట్ ఇప్పుడు అది వాస్తవమైనది.
మీ నేతృత్వంలో 5 సంవత్సరాల అభివృద్ధిలో మీ గ్రామంని ముందుకు తీసుకెళ్ళడానికి ఒక మంచి మేనిఫెస్టో చెప్పండి. అసలు మీరు ఎలా ముందుకు తీసుకెళ్తారు?
వచ్చేసి మేము వర్ని వెళ్ళాలన్నా, ఇటు బోధన్ రావాలన్నా, నిజామాబాద్ వెళ్ళాలన్నా మాకు మెయిన్గా ఒక రోడ్డు లేవు. ఈ రోడ్ నుంచి మాకు మెయిన్గా వాటితోటే మా ఊరు కూడా తెలియట్లేదు ఎక్కడ కూడా. మంచి రోడ్ ఏది, రోడ్డు సౌకర్యం చేయించుకోవాలని. ఇంకోటి కిలోమీటర్న్నర శ్మశాన వాటిక ఉంది, రథయాత్ర లేదు. అదొకటి అమలుపరచుదాం, అదొకటి తీసుకుందాం అనుకుంటున్నాము. ఎక్కడ వర్ని వెళ్ళాలన్నా 3 కిలోమీటర్లు, ఇటు చందూరు రావాలన్నా కానీ 5 కిలోమీటర్స్, ఇటు బోధన్ రోడ్డుకి రావాలన్నా 2.5 కిలోమీటర్ల నుంచి కాలినడకనో బండ్లో ఎక్కడనో పెట్టేసి ఏదో ఒక రూపంలో ఊరు నుంచి బయటకు రావాల్సిన పరిస్థితి. దీన్ని ఓవర్కమ్ చేయడానికి మేము రోడ్లు వేయించుకోవాలి, బస్సులు కూడా మా ఊరు నుంచి వెళ్ళాలనే ఉద్దేశంతోనే, డెవలప్ చేసుకోవాలనే ఉద్దేశంతో వస్తున్నాము.
గ్రామంలో ఇప్పటి వరకు ప్రధానంగా మీ గ్రామస్తులు ఎదుర్కొన్న పెద్ద సమస్య ఏంటి?
నీటి సమస్య.
దాన్ని మీరు ఎలా తీర్చబోతారు?
నీటి సమస్య ఉంది మేడం. ఇది మాది గుట్ట ప్రాంతం, వాటర్ మొత్తం డౌన్లో ఉంటుంది మాకు. ఇది వాటర్ ట్యాంక్లోకి వెళ్ళేసరికంటే ఒక 1.5-2 కిలోమీటర్లు పైప్ లైన్ ద్వారా షిఫ్ట్ అవుతుంది. దాన్ని ఆల్టర్నేటివ్గా చేస్తే కొంతమేరకు వాటర్ సమస్య తీరుతుంది.
ఇంతకుముందు చాలా ఎక్కువ ఉండేది. ఓ 10th వార్డులో ఉండేది మోటార్ కాలిపితే కూడా అక్కడ ఒక కొత్త మోటార్ ఏం చేయడం జరిగింది. లాస్ట్ పంచాయతీలో ఉన్నప్పుడు అక్కడ వచ్చేసి వాటర్ సమస్య తీరిపోయింది. మిగతా ఇక్కడ ఊర్లో వచ్చేసి గుట్ట ప్రాంతాల్లో ఉన్న వాటర్ సమస్య బాగుంది. దానికి ఇంకొక ట్యాంక్ అట్లా చూసుకొని నీటి సమస్యని పరిష్కరించే దిశలో ఆలోచిస్తాం మేము.
ప్రధానమైన మీ సమస్య అయితే నీళ్ళ సమస్య, నీటి సమస్యలు.
వాటర్, నీటి సమస్య, రోడ్డు సమస్య.
ఇప్పుడు గ్రామంలో మనం చూసుకున్నట్టయితే ఊర్లో గెలిచి రచ్చ గెలవాలని అంటారు. అయితే వృద్ధులు ఏమనుకుంటారంటే అనుభవం ఉన్న వాళ్ళకు వాళ్ళ చేతిలో పెడితే ఊరు బాగుపడుతుందని వాళ్ళది ఒక ఆలోచన ఉంటుంది. గ్రామంలో అదే ఉంటుంది మ్యాక్సిమంగా.
అవును.
పెద్దవాళ్ళ మాటలు వినాలా, వాళ్ళందరూ ఏకమై అదేదో చేస్తుంటారు. అంటే మీకు అసలు ఏం అనుభవమే లేదు ఇప్పటి వరకు కూడా. మీ ఊరి ప్రజలు మిమ్మల్ని ఎన్నుకుంటారని మీరు ఎలా గట్టిగా నమ్ముతున్నారు అసలు?
అనుభవం లేదనేది కాదు మేడం, ఇక్కడ అనుభవం నాకు ఉంది. లాస్ట్ 5 ఇయర్స్ నేను జీపీలో ఒక వార్డ్ మెంబర్గా, నాకు సోషల్ సర్వీస్ చాలా ఇష్టం. దగ్గరుండి అన్ని సమస్యలు నాకు తెలుసు, మా ఊర్లో కూడా తెలుసు. సర్పంచ్ ఒక లేడీ ఉండడం వల్ల అన్ని పనులు నాకే అప్పచెప్పేవాళ్ళు. వాళ్ళ నేతృత్వంలోనే నేను అన్ని వర్క్స్ చేశాను. దీనివల్ల లేడీస్ మన వృద్ధులు వాళ్ళందరూ అనుకున్న మాట వాస్తవమే. కాకపోతే ఈసారి ఆ చరిత్రను తిరగరాద్దాం అనుకుంటున్నాను. నేను చూసినప్పటి నుంచి కూడా 60 సంవత్సరాలు పైన పడిన వాళ్ళే మా ఊరు గ్రామ సర్పంచ్ వాళ్ళు ఉండేవాళ్ళు. ప్రస్తుతం ఇప్పుడు ఈ టర్మ్ చేంజ్ చేద్దాం అనుకుంటున్నాను. అందుకే బరిలో దిగిన మొదటి యువకుడిని మా ఊరికి నేనే మొదటి సర్పంచ్ని కాబోతున్నాను.
ఈసారి అవకాశం వచ్చింది కాబట్టి ఈ అవకాశాన్ని పోగొట్టుకుంటలేరు.
అవును,
మళ్ళీ కూడా అడుగుతున్నాను నేను, ఎందుకంటే తెలంగాణ ప్రజలందరూ చూస్తారు. మీరు కనుక సర్పంచ్గా గెలిస్తే మీ ఉద్యోగానికి రాజీనామా చేస్తా అంటున్నారు.
చేసి సర్పంచే నా ఉద్యోగంగా భావించి పనిచేస్తాను మేడం మా విలేజ్ కోసం.
మీరు సర్పంచ్ అయిన తర్వాత యువతి యువకులకు మీరు ఒక సర్పంచ్గా వారికి ఎలాంటి భవిష్యత్తు చూపించబోతున్నారు?
మరి వాళ్ళకు ఫ్యూచర్లో ఉద్యోగం ప్రిపరేషన్ కొరకు చిన్న లైబ్రరీని ఏర్పాటు చేద్దాం అనుకుంటున్నాం విలేజ్లో, మా గ్రామంలోని. వాళ్ళతోటి ఆ కాంపిటీషన్ ఎగ్జామ్కి సరిపడా బుక్స్ అరేంజ్ చేద్దాం అనుకుంటున్నాం. మా స్నేహితుల సహకారంతో, గ్రామ వాళ్ళ సహకారంతో బుక్స్ అరేంజ్ చేసి కాంపిటీషన్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ చేసేటట్లు ప్రోత్సహిస్తాను నేను.
మీరు డబ్బులు లేకుండా సర్పంచ్ ఎలక్షన్ని గెలిపి చూపిస్తానని ఛాలెంజ్గా మాట్లాడుతున్నారు. ఈ రోజులలో పొలిటికల్గా డబ్బులు లేకుండా విజయం సాధించడం అంత ఈజీ అంటారు?
నేను ట్రై చేద్దాం అనుకుంటున్నాను ఈసారి. అందుకే యువత మొత్తము డబ్బుకు మద్యానికి లొంగకుండా నిజమైన పనిచేసే వ్యక్తులకే ఓటు వేసి గెలిపిస్తే అన్ని గ్రామాల్లో యువత ముందుకు వస్తుంది. యువకులకు గెలిచి విలేజ్ని డెవలప్మెంట్ చేసుకోవడానికి ముందుకు వస్తారు.
అంటే ఇప్పటి వరకు మనం చూసుకున్నట్టయితే చరిత్రలో ఇదే మొదటిసారి అవుతుంది.
మా విలేజ్లో మాత్రం యువ సర్పంచ్గా నేనే మొదటి వాడిని అవుతాను, మొదటి సర్పంచ్గా.
డబ్బులు ఖర్చు పెట్టకుండా గెలవడం అనేది కూడా ఇదే మొదటిసారి.
అవును.
చిట్ట చివరిగా మా ఛానల్ తరఫున మీరు మీ ఊరికి ఏం మెసేజ్ ఇస్తారు?
దయచేసి అందరూ కూడా డబ్బుకు మద్యానికి ఎవరికి లొంగకుండా మీరు పనిచేసిన లాస్ట్ 5 ఇయర్స్లో నేను ఒక వార్డ్ నంబర్గా ఉండి మీ అందరికీ సర్వీస్ చేసిన, కరోనా టైంలో కూడా మీకు సర్వీస్ చేసిన, ఎవరెవరో చనిపోతే కూడా నేనే ముందుకు వచ్చిన, మళ్ళీ నిత్యావసర సరుకులు కూడా ఫ్రెండ్స్ త్రోల స్నేహితుల సహకారంతో అమౌంట్ పోగు చేసి డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమం కూడా చేపట్టిన. ఇన్ ఫ్యూచర్లో కూడా మీరు సర్పంచ్గా నన్ను గెలిపిస్తే ఫ్యూచర్లో ఇంకా అభివృద్ధి కార్యక్రమాలు చేస్తాను. దయచేసి ఎవరి మద్యానికి ఈసారి నాకు సర్పంచ్గా అవకాశం ఇస్తే గ్రామ రూపురేఖలు మారుస్తాను, అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేస్తాను. ఫ్యూచరు ఉమ్నాపూర్ అనేది నిజామాబాద్ డిస్టిక్లే మన ఊరు పేరుని గుర్తింపు వచ్చేటట్టుగా ప్రయత్నిస్తాను. అందుకే నాకు ఓటు వేసి సర్పంచ్గా గెలిపిస్తారని అందరినీ అభ్యర్థిస్తున్నాను ఉమ్నాపూర్ గ్రామస్తులకి.